సార్ ఒకసారి చూడండి సార్ అందరూ. సార్
నీటి సంఘాల ఎలక్షన్లు సక్రమంగా జరగాలంటే సెక్రటరీలు ఆడ కూర్చోవాలని చెప్పండి. అవైలబిలిటీలో ఉండాలని చెప్పండి. దొరకకుండా పోతున్నారు.
తీసుకోగా.
మీటింగ్లలో చెప్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారు, మేము అంతు చూస్తాము, అది చూస్తాం, ఏం చూస్తారు వాళ్ళు అంతు.
పోతే ఎంఆర్ఓలు విఆర్ఓలు ఫోన్ వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చి ఎంఆర్ఓ చేయొచ్చు కదా సార్.
పోలీసులు బెదిరింపులు.
కానీ ఎంఆర్ఓలు ఏమో విఆర్ఓలు ఫోన్లు ఎత్తడం లేని చెప్తున్నారు. Government official phone switch off చేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 2 రోజులు తిరిగితే ఎట్లా సార్?
ఓకే మీ
జేసీ గారు, ఇప్పుడు ఈ హార్వెస్టింగ్ జరుగుతుంది కదా, ఆళ్ళగడ్డ, ఆత్మకూరు, నంద్యాల, ఇంతవరకు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ కాలేదు.
మనము లాస్ట్ 4 days back procurement centre start చేసాం సార్. దీని గురించి మన జిల్లాలో మొత్తం 59 ఆర్ఎస్కేస్లో 9 క్లస్టర్లుగా పెట్టుకొని మనము డిసిఎంఎస్కి ప్యాడీ సపోర్టింగ్ ఏజెన్సీగా పెట్టి మనం స్టార్ట్ చేసాము.
బట్ స్టార్ట్ అయింది?
అదే మాకు కంప్లైంట్లు వచ్చాయి కొన్ని చోట్ల.
కాలేదు. మనకు ఎంఎస్పి కంటే కూడా చాలా తక్కువ.
ఎంఎస్పి 2200 ఇచ్చినారు సార్.
అదే సార్.
మా పక్క అయితే మాది పూర్తి బ్యాక్వర్డ్ ఏరియా డోన్. మా పక్క ఏమైంది, వేరుశనగ ఆల్మోస్ట్ సేల్ కూడా అయిపోయింది, అమ్మేసుకున్నారు రైతులు పాపం. 500-600 తక్కువ, ఎంఎస్పి కంటే 500-600 తక్కువ.
ఇప్పుడు మన సెంట్రల్
వర్షం వచ్చేటట్టు సార్. ఇప్పుడు వారం 10 రోజులు 10-15 రోజుల నుంచి వర్షం సూచనలు కనపడుతున్నాయి, వర్షం వస్తుంది. రైతులు తడి ధాన్యాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి.
1400 రూపాయలకి వెళ్తున్నారు సార్.
దళారులు ఎక్కువైనారు.
అదే సార్, ఇవాళ మార్నింగ్ కూడా మీటింగ్ పెట్టాను నేను. ఇవాళ ట్రేడర్స్కి మిల్లర్స్కి మీటింగ్ పెట్టాను, గట్టిగా వార్నింగ్ ఇచ్చాము. ఈవెన్ ప్యాడీ సపోర్టింగ్ ఏజెన్సీ పెట్టుకొని మేము కూడా పీవీసీ కూడా ఓపెన్ చేసాము. మన జిల్లాలో నాకు తెలిసి చాలా ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం మనం ఈ సంవత్సరం ఓపెన్ చేస్తున్నాము. జనాలు కొంచెం అవేర్నెస్ లేదు దీనిపైన.
లేదు సార్, మా గవర్నమెంట్
మళ్ళీ మేము సార్
సీడ్ కూడా ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 2019 నుంచి 24 దాదాపు 40%, 40% సబ్సిడీతో సీడ్ సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు 25 అది దొరకదు. రెండోది కలెక్షన్ సెంటర్స్ కట్టడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కలెక్షన్ సెంటర్స్ కడితే ఇంతవరకు దాన్ని ఇనాగ్రేట్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. అన్ని చోట్ల కలెక్షన్ సెంటర్స్ అనమాట.
అన్ని కూడా ఒకసారి అని ఒకసారి ఎంక్వైరీ చేపిస్తాను.
అట్లనే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ సార్ బేసిక్ ఇప్పుడు అందరు నష్టపోయినట్టే.
ఎన్ని వేల
400 300 రూపాయలు రైతుని కట్టుకోమంటే ఎక్కడ కడతాడు సార్ రైతు?
రైతులు కట్టుకోమంటున్నారు.
దాని మీద ఇంతకుముందు 5 years గవర్నమెంటే కట్టి గవర్నమెంటే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా గవర్నమెంట్ ద్వారానే క్రాప్ ఇన్సూరెన్స్ రైతులకు కట్టించి వాళ్ళకి పంట నష్టం ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి సార్.
సంవత్సరానికి 1200 కోట్లు ఓన్లీ మన ఉచిత.
ఇంతకుముందు మా గవర్నమెంట్ రైతులకు అందరికీ కూడా గిట్టుబాటు అంటే దగ్గర దగ్గర ఎంఎస్పీ గవర్నమెంట్ అప్పుడు 1900 ఇచ్చింది. బయట మార్కెట్లో కూడా 2000. ఇప్పుడు 1350 కంటే కొనే దాంతోపాటు అంతకుముందు వర్షంలో తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసాం అప్పుడు గవర్నమెంట్ డైరెక్ట్గా.
అంతే సార్, అంతే సార్.
ఇప్పుడు అది కూడా లేని పరిస్థితి. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. చాలా పెట్టుబడి మాత్రం మూట అంతకుముందు మందుల రేట్లు ఎట్లా ఉన్నాయని కూడా ఇవి రేట్లు బాగున్నాయి కాబట్టి ఏం లేదు. ఇప్పుడు మందుల రేట్లు పెరిగినాయి, వడ్ల రేట్లు తగ్గిపోయినాయి. దాంతోపాటు మనం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉచిత బీమా ఉన్నది, ఇప్పుడు లేనే లేదు. అంతకుముందు ఏదన్నా ఒకవేళ రైతులకు నష్టం జరిగితే సేమ్ రబీలో జరిగిన, ఒకవేళ రబీలో జరిగినా రబీలోనే ఇచ్చేటోళ్ళం, ఖరీఫ్లో జరిగినా ఖరీఫ్లోనే ఇచ్చేపోయేది. ఇప్పుడు అదేం లేదు, అవన్నీ కూడా రైతులకు ఖచ్చితంగా ఉన్నాయి. రైతులకు ఇవ్వాల్సిన అంతకుముందు మేము రైతు భరోసా ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తానని చెప్పినాడు, ఎంతవరకు లేదు. రైతులకు అవన్నీ కూడా ఇచ్చేస్తే వాళ్ళకు పంట, వాళ్ళకు కనీసం ఆర్థికంగా ఎంతో పెట్టుబడి సాయం చేసిన వాళ్ళం అవుతుంది.
పెట్టుబడి సాయం
ఇవన్నీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయబోతుంది.
సార్. శాండ్ కూడా ప్రాబ్లం ఉంది. ఎక్కడ చూసినా డంపులు పెట్టడము ఇబ్బంది
రీశాండ్ అంటున్నారు.
ఇప్పుడు డంప్స్ మీరు ఆక్షన్ వేసినారు, ఎక్కడ డంప్స్ ఓపెన్ కాలేదు.
పెడుతున్నారు. ఎక్కడంటే డంపు ఏది ఇండ్లకు
ఆక్షన్ అయిపోయి 2 నెలలు అవుతుంది సార్, ఎక్కడ కూడా డంపులు ఓపెన్ కాలేదు. మీరు డంపులో ఆళ్ళగడ్డలో ఇప్పుడు 720 రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి మీరు పేపర్ ప్రకటన ఇచ్చారు, టెండర్ వేసుకున్నారు. టెండర్ వేసుకున్న వ్యక్తి ఇప్పటివరకు డంప్ ఓపెన్ చేయలేదు. ఆళ్ళగడ్డలో శాండ్ వచ్చేసి ఈరోజు 2000 రూపాయలు పోతుంది ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా
కాదు, ఉచిత ఇసుక అన్నారు. ఎక్కడ ఉచిత ఇసుక ఇస్తున్నారు? ఎక్కడ మీరు కూడా కలెక్టర్ కానీ మీరు జాయింట్ కలెక్టర్గా పర్యవేక్షణ జరగాలి.
ఇప్పుడు
ఎందుకంటే పేదవాళ్ళకు రావాల్సినవి ట్రాక్టర్ అర ట్రాక్టర్ ఏదన్నంటే డంపుల నుంచి తీసుకెళ్తారు.
మీరు
దాన్ని ఈరోజు 1200 రూపాయలు 1300 రూపాయలు ఒక ఇసుక టన్ను పడుతుంది. మామూలుగా మా హయాంలో 700 730 రూపాయలకు ఆ రోజు సైట్కి తీసుకు
రైతులకందరికి కూడా గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్రంలోని అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందర రైతులతో ఒక ర్యాలీ చేసి ఒక మెమరాండం సమర్పించాలనే ఉద్దేశంతోనే మా నాయకుడు ఆదేశించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఈరోజు పెద్దలు రామచంద్రారెడ్డి గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కాటసాని రామిరెడ్డి గారు, శిల్పా రవి గారు, చక్రపాణి రెడ్డి గారు, గంగుల నాని గారు, ప్రభాకర్ రెడ్డి గారు, జెడ్పీ చైర్మన్ గారు, నందికొట్కూరు సుధీర్ గారు ఇన్ఛార్జి గారు, వీళ్ళందరూ కూడా మొత్తం ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డి అన్న వీళ్ళందరూ కూడా ఈరోజు ఇంకా దాంతోపాటు ప్రజాప్రతినిధులు, రైతు సోదరులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నందికొట్కూరు ఇన్ఛార్జ్ ఎంపీ పోచా.
ఒక్కసారి మనం జగనన్న గవర్నమెంట్లో చూస్తే ఏ రోజు కూడా 2019 నుంచి 24 వరకు వడ్ల మూట 75 కేజీలు 2000 రూపాయలు తక్కువగా ఏ రోజు కూడా అమ్మని పరిస్థితి. ఒకవేళ మార్కెట్లో రేటు తక్కువ అంటే గవర్నమెంటే ప్రొక్యూర్ చేసే విధంగా దగ్గర దగ్గర 1900 రూపాయలతో కొనడం అంటే 1725 రూపాయలు ఎంఆర్పి రేట్ అయితే, మన మినిమం ప్రైస్ రేట్ అయితే, ఎంఎస్పి రేట్ అయితే ఆ రేటు కంటే ఎక్కువ కూడా మనం 1900తో ప్రభుత్వమే సేకరించిన పరిస్థితి. అంటే జగనన్న రైతుల మీద ఎంత ప్రేమ ఉందనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే, దాంతోపాటు ఉచిత పంట బీమా, దాంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ, అంటే రబీ కాలంలో అయితే రబీ, ఖరీఫ్ కాలం అయితే ఖరీఫ్ కాలంలో ఇచ్చిన పరిస్థితి మనం జగనన్న ప్రభుత్వంలో చూడడం జరిగింది. దాంతోపాటు ఇంకా రైతులకు ఏమో మందులు ఇవన్నీ కూడా ఆర్బీకే సెంటర్ల ద్వారా మార్కెట్ కర్నూలు అంటే కర్నూలు కానీ లేకుంటే పట్టణాల్లో ఏ రేటు మందుల రేటు ఉంటే అదే రేటుకు రైతుల గ్రామాలలో అందించిన ఘనత 5 సంవత్సరాల్లో మనం అందరం కూడా జగనన్న గవర్నమెంట్లో ఆర్బీకేల ద్వారా మనం అందించడం జరిగింది. అంటే రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా అన్ని విధాల వాళ్లకు న్యాయం జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం నాయకుల మధ్య ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, 1999 నుంచి 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన చూడడం జరిగింది. కనీసం ఆ రోజు రైతులకు రేట్లు లేక ఎంతోమంది రైతులు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. మళ్ళా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మంచి పంటలు పండి మొత్తం అంత రైతులందరూ కూడా ఆ 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పరిపాలనలో మంచి జరగడం జరిగింది. మళ్ళీ జగనన్న 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు 2019 నుంచి 14 నుంచి 2019 వరకు రైతులకు రేటు లేక ఆ రోజు కూడా ఇబ్బంది పడడం జరిగింది. మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత మంచి రేటు రావడం, రైతులకు అందరికీ కూడా న్యాయం జరగడం జరిగింది. ఇప్పుడు చూస్తే మొత్తం ఏ దానికి రేటు లేని పరిస్థితి. మొత్తం ఒక్కొక్క రైతు ఒక బస్తా మీద 400 రూపాయల నుంచి 500 రూపాయలు నష్టపోయే పరిస్థితి. అంటే ఒక్కొక్క రైతు దగ్గర దగ్గర 10 లక్షలు, 5 లక్షలు అంత పెద్ద రైతు అంతా కూడా నష్టపోవడం జరిగే పరిస్థితి. అంటే ఇలా లాస్ట్కు పరిస్థితి ఎట్లా ఉందంటే వడ్లు రేటు లేకపోవడం, మందులు మాత్రం 200 రూపాయలు మూటకు పెంచడం జరిగింది. దాంతోపాటు కూలీలు కూడా అంతకుముందు కంటే ఇప్పుడు రేటు ఎక్కువ. అంటే రైతుకు మొత్తం ఖర్చు పెరిగిపోతుంది తప్ప వ్యవసాయం లాస్ట్కు పరిస్థితి అంటే లాస్ట్కు వైబుల్ట్ అవుతుందా లేదా అనేది ఆలోచన చేసే పరిస్థితి రైతులందరూ కూడా ఉండడం జరుగుతుంది. అందుకే అటువంటి రైతులను ఖచ్చితంగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే జగనన్న ఉన్నప్పుడు రైతులకు ఎటువంటి కష్ట నష్టం లేకుండా వాళ్ళందరూ బాగున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర సూపర్ సిక్స్లు పెట్టి మొత్తం అందరినీ కూడా ప్రజలను మోసం చేయడం జరిగింది. కనుపనే రైతులకు అందరికీ కూడా నేను 20,000 ఇస్తానని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లవానికి 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. 18 ఏళ్ళు దాటిన లేడీస్కి అందరూ కూడా 50 ఏళ్ళ నుండి 18,000 ఇస్తామని, ఇవన్నీ కూడా కేవలం మోసం మాటలతో ఈరోజు పేద ప్రజలు వాళ్ళు ఏదో మాకు డబ్బులు వస్తాయి, జగనన్న గవర్నమెంట్లో తీసుకున్నాం, ఇక్కడ కూడా ఇస్తారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మోసపోయి ఓట్లేయడంలో ఈరోజు తెలుగుదేశం మొత్తం ప్రజలందరినీ కూడా మోసం చేయడం. అటువంటి వాళ్ళకు మనం ఖచ్చితంగా ఈ రైతు సోదరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో దానికోసం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రైతు సోదరులందరూ కూడా కలిసి వచ్చినందుకు వారికి, అదేవిధంగా పెద్దలు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వచ్చినందుకు ఆయనకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రైతు సోదరులకు, నాయకులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి అందరికి కూడా, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికి కూడా, ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా మీకందరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.